పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పోరుబాట కార్యక్రమంలో భాగంగా దెందులూరు విద్యుత్ ఏడి కార్యాలయం వద్ద వైసీపీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ysjaganmohanreddy ఆదేశాల మేరకు దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో ప్రజలపై విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా దెందులూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కరెంట్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ఆందోళన చేపట్టారు. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కోరుతూ దెందులూరు ఎలక్ట్రికల్ ఏడీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కామిరెడ్డి నాని, పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ విజయబాబు, ఏలూరు జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు తేరా ఆనంద్, రాష్ట్ర వడ్డీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మేకా లక్ష్మణరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దోపిడీ నశించాలి. చంద్రబాబు ప్రభుత్వం దోపిడీ, చంద్రబాబు ప్రభుత్వం దోపిడీ. జై జగన్, జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్. బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు. జై జగన్.
ఇటు చూడండి సార్.
Thank you sir.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.